नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
22 పుస్తకాలు ఈ పుస్తకం సొసైటీ కలిపి రాసినటువంటి కానూరి బదరీనాథ్ గారికి, మా తండ్రి సమానులు పెద్దలు మా మామయ్య గారు అయినటువంటి చక్కాల రామచంద్రరావు గారికి, ప్రసాద్ గారికి, అలాగే కూడా నమస్కారం చేస్తా ఉన్నాను. ఇతర పెద్దల వేదిక మీద వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ పుస్తకం చప్పుడు వెంకటేశ్వరరావు శ్రీమతి పద్మావతి దంపతులకు అంకితం చేసినటువంటి బద్రీనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే బద్రీనాథ్ గారు మాట్లాడుతుంటే ఉన్నాను, ఒక ఆయనలో ఉన్న ఒక అది బాధ అంటే బాధ అని కాదు, తపన, అది ఒకటి చూపిస్తాను. ఎందుకంటే ఆయన చాలా మంచి పుస్తకాలు రాశారు. మీకు ఎవరికన్నా ఈ తణుకు తణుకులు అంటే నేను అడిగాను పక్క ప్రసాద్ గారిని, అంటే ఈ రెండు జిల్లాలకి ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఉంటా, ఒక మంచి 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి, ఇవాళంటే కంపెనీ పెట్టింది వాళ్ళ లాభాలకే తిరిగి ఈ రోజుల్లో ఆ రోజుల్లో హరిశ్చంద్ర ప్రసాద్ గారు అటువంటి వాళ్ళ గురించి రాశారు. బెనర్జీ గారు రాజకీయాల్లో క్రూరుద్ధుడు, పైపెచ్చి ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి బెనర్జీ గారి గురించి రాశారు. అలా నాకు తెలిసి సౌమ్యుడు, అలాగే నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఈ పుస్తకాల్లో కనపడుతూ ఉన్నారు. అట్లాగే అన్నింటికన్నా గొప్పది ఇవాళ రాసిన పుస్తకం భారత స్వతంత్ర సమర చరిత్రలో కొన్ని చరిత్రక అనుక్రమం. ప్రధానంగా ఇందులో మహాత్మా గాంధీ గారు మీ అందరికీ తెలుసు. సరిహద్దు గాంధీ గారు ఎంతమంది తెలుసు? ఇందులో పెద్దలు కాకుండా పిల్లలు చేతులు ఎత్తండి.
సరిహద్దు గాంధీ గారు ఒకరికి తెలుసు. ఇక్కడ మహాత్మా గాంధీ గారు దేశంలో పోరాడితే, సరిహద్దు గాంధీ గారు సరిహద్దులో ఆయన పోరాడిన తీరు, ఆయన వ్యవహారం చాలా మంది తెలియదు. అది వేళ ఇక్కడ చూపించడం చెప్తాను. అలాగే జవహర్లాల్ నెహ్రూ గారు గురించి మొదటి ప్రధాని కాబట్టి అందరికీ చాలామందికి ఇప్పటికీ భారతదేశ మొదటి ప్రధాని అంటే ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ గారిని చెప్పేస్తారు. అసలు పటేల్ గారు ఏం చేశారు ఎవరికైనా తెలుసా? మీలో ఎన్ని సంస్థానాలు కలిపాడో చెప్పండి. ముక్క ముక్కలుగా ఉన్నప్పుడు చెప్పండి. 546 సంస్థానాల్ని ఈవేళ భారత రిపబ్లిక్ తయారు చేశాడంటే అది ఆయన గొప్పతనం. ఆయన గురించి ఇంత సభలో ఒకరు చేతులు ఎత్తారు. ఇటువంటి చరిత్రలు తెలియజేయడం చాలా అవసరం. నేను డాక్టర్ గారికి ఇప్పుడే చెప్పాను, ఖచ్చితంగా దీన్ని రేపు ఆగస్టు 15వ తారీఖుని మనం జెండా ఎగరేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, బహుశా ఆయనే కాబట్టి ఉప ముఖ్యమంత్రి, ఈ జిల్లా మంత్రి కూడా ఆయనే కాబట్టి బహుశా ఆయన రావచ్చు, లేదా మన సుభాష్ గారు రావచ్చు, ఎవరన్నా రావచ్చు. ఎవరు వచ్చినా సరే మనం ఆవేళ ఈ పుస్తకాలు అక్కడ పంచుదామండి, పిల్లలకి అందరికీ తెలియజేద్దామని చెప్పి ఇప్పుడే డాక్టర్ గారితో నేను చెప్పాను. ఇదే సందర్భంలో ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, మంచి అవకాశం వచ్చింది మనకి. తంబి ఎలా ఉన్నావు దగ్గర నుంచి, క్యా భయ్యా ఏం చేస్తున్నావు దగ్గర నుంచి, ఏట్రా ఎలా ఉన్నావు అన్న కాడికి వచ్చాము. అంటే మద్రాసు రాష్ట్రం వదిలిపెట్టుకుని తెలంగాణ రాష్ట్రం నుంచి విడిపోయి ఈవేళ మన సొంత రాష్ట్రానికి వచ్చాం మనం, ఆంధ్రప్రదేశ్. ఖచ్చితంగా ఎలా ఉన్నావురా అని ఒక భాషతో మాట్లాడే భాష తెలుగు భాష, పూర్తి భాషకి స్వతంత్రం వచ్చిన రోజు ఈ స్వతంత్రం వచ్చిన రోజుల్లో దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు మన వ్యక్తిగత స్వతంత్రం కోల్పోయాం. అందులోంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన బయటకు తీసుకొచ్చారు. కాబట్టి ఈ మనకు తెలుగు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి బద్రీనాథ్ గారు లాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సార్, నేను ఈ వేదిక మీదుగా నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను, మీకు డాక్టరేట్ల వరకు నేను కృషి అయితే చేస్తాను, కానీ మీ పుస్తకాలకైతే ఒకటి రెండు పుస్తకాలు నేను దగ్గరుండి నేను పబ్లిష్ చేస్తాను. మీరు తప్పకుండా మీరు కనపడి సార్, నేను కూడా మీతో పాటు 2 అడుగులు వేస్తానని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మాట అన్నారు, నేను ఇక్కడ కాదు యూరోపియన్ కంట్రీస్లో అయితే ఉండవచ్చు అని అక్కడ ఆదరణ ఉంటుంది, కానీ మీరు ఇక్కడే ఉండాలి. ఇక్కడే మీకు ఆదరణ లభించే వాతావరణం కొన్ని రోజుల్లో వస్తుందని నేను ఆశిస్తాను. ఎంత గొప్ప సభకి నన్ను పిలిచి నా చెప్పాడు సార్. మొన్న కూడా పాపం ఒక ఎక్కడ పెద్దవారిపాటు తీసుకెళ్ళాడు ఆయన నన్ను. ఆ తీసుకెళ్ళి ఒక ఎన్సీసీ సబ్జెక్ట్ మీద ఒక క్లారిటీ వచ్చేటట్టు నాకు కలిసిపెట్టి ఈ స్నేహితుడు ఎల్లకాలం నాకు కూడా ఉండాలని కోరుకుంటూ, అంటే ఆయన కూడా అవకాశాలు రావాలి, పైకి వెళ్ళాలా, నాతో పాటు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.